హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Sugar వస్తే దాన్ని కంట్రోల్ చేయడానికి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ప్రధానంగా ఆహార విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. కెమికల్స్తో కూడిన మందులు మింగకుండా సహజ సిద్ధమైన ఆహారంతో షుగర్ను నియంత్రించవచ్చు. అందుకే మధుమేహ బాధితులు మఖానా తినాలని వైద్యులు సూచిస్తూ ఉన్నారు. యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఉంటాయి ఈ మఖానా గింజల్లో. చెప్పాలంటే ఈ మఖానా గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్లా పనిచేసే పాలిఫెనాల్, ఫ్లేవనాయిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి మన బాడీలో ఫ్రీ రాడికల్ ఎలిమెంట్స్ ఇంకా వాటి ప్రభావాలను తొలగించడంతో పాటు ప్యాంక్రియాస్ దాని పనులను పెంచడంతో కూడా సహాయపడుతుంది. ఇన్సులిన్ ఉత్పత్తి మేలు చేస్తుంది. దీనివల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది. వీటిల్లో మెగ్నీషియం కూడా ఉంటుంది. శరీర కణజాలాల్లో ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. అది మన శరీరానికి సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్నవారికి ఇది చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే మఖానా గింజల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. షుగర్ లెవెల్స్ను ఇది కంట్రోల్ చేస్తుంది. దీంతోపాటు రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను కూడా కంట్రోల్ చేస్తుంది. వీటిని తినడం వల్ల కడుపు త్వరగా నిండిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. ఇంకా చెప్పాలంటే మఖానాలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ లెవెల్స్ ఉంటాయి. హై షుగర్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు క్రమంగా పెరిగి షుగర్ లెవెల్ అదుపులో ఉంటుంది. వీటిని వేయించి కూడా తినవచ్చు. ఇంకా చెప్పాలంటే షుగర్ పేషెంట్లు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలా జాగ్రత్తగా లేకపోతే గుండె సమస్యలు కూడా వస్తాయి. అయితే మఖానాలో కొలెస్ట్రాల్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. దీనివల్ల షుగర్ తగ్గడమే కాకుండా గుండెకు ఎంతగానో మేలు కలుగుతుంది. మఖానా గింజలను తీసుకుంటే కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. ఇంకెందుకు ఆలస్యం, షుగర్ ఉన్నా లేకపోయినా వెంటనే మఖానా గింజలు తినడం ప్రారంభించండి. ఆరోగ్యంగా హ్యాపీగా లైఫ్ లాంగ్ జీవించండి.